గురికి వెళ్తేధానాలు పాటిస్తాను సో కొన్ని విధి విధానాల్లో కొన్ని సంతకాలు పెట్టడం మహిళలు ప్రయత్నించాలంటారు అయితే మనం గౌరవించుకోవాలి అది మాజీ ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యే బాగుంటుందని చెప్పుకోండి అంటే ఒప్పుకుంటున్నారా దయచేసి మీడియా మిత్రులందరూ తెలుసు మాజీ స్పీకర్ గారు ఒప్పుకుంటున్నారా అందుకే జరిగిందని గ్రూప్ మీడియా మిత్రులందరూ కూడా తెలుసు మీరు కూడా ఐదు సంవత్సరం తిరుమలకి వెళ్ళి పాదయాత్రలో ఎవరు గడిచినా నాణ్యత లేదు లడ్డు పాడే భోజనం లేదు అసలు టీటీడీ విధించా సరిగా లేదు నిన్న వైవి సుబ్బారెడ్డి గారు అన్ని పెంచడం అన్ని ఫీజు పెంచుదాం సామాన్యులు సామాన్యులకి దేవుని గౌరవం చేసే విధంగా ప్రవర్తించారు జరిగింది అవన్నీ కరెక్ట్ చేసి ఇది బయటకొచ్చు నేను కూడా ఇయో జరిగా మొత్తం ప్రక్షాళనెస్ చేయండి ఎందుకంటే గతంలో అనేక ఆరోపణలు వచ్చాయి నేను పాదయాత్ర కూడా మీరు చూస్తే నేను ట్వీట్ కూడా పెట్టాను దాని గురించి పాదయాత్ర నేను ట్వీట్ పెట్టాను అందరూ వచ్చిన కంప్లైంట్ చేస్తే సరి కాదు దేవుడి జోలికి వెళ్ళొద్దు స్వామ్యం ప్రజలు చూసాను ప్రజలే